ప్రైజ్లాడందరికీ మే నెల ముప్పై ఒకటో తేదీ అలసిన వానిని ఊరడించు మాటలు చదువుతున్నాను. ఈ దినం పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న బిడ్డలందరినీ కూడా రాజుల రాజు, ప్రభువుల ప్రభువు, జీవాధిపతి యేసయ్య సమృద్ధిగా దీవించునుగాక. ఈ దినము నా తమ్ముని కుమార్తె కెరెం హప్పు, ఆ బిడ్డ కూడా పుట్టినరోజు జరుపుకుంటున్నది. ఆ బిడ్డ కోసము, భవిష్యత్తు కోసము ప్రార్థన చేయండి. ఇంకా నాలుగు నెలలైన తరువాత కోతకాలం వచ్చునని మీరు చెప్పుదురు కదా. ఇదిగో మీ కన్నులెత్తి పొలములను చూడుడి, అవి ఇప్పుడే తెల్లబారి కోతకు వచ్చియున్నవి. యోహాను సువార్త నాలుగో అధ్యాయం ముప్పై ఐదో వచనం. ప్రభువైన యేసుక్రీస్తును సమరయ స్త్రీ తెలుసుకొనుట ద్వారా సమరయలో గొప్ప కోత జన సమూహములు రక్షింపబడునని ఆయన చూడగలిగాను. ఆయన కన్నులు సమస్తమును చూడగలుగును. ఆయన మన సృష్టికర్త, మన సమస్తమును ఎరిగినవాడు. ఆయన సర్వశక్తిమంతుడు. తన గొప్ప ప్రేమతో మనలను ఆహ్వానించుతున్నాడు. నీవు రక్షించబడినచో ఆయన నీ ద్వారా అనేకులను రక్షించగోరుచున్నాడు. ఆ విధముగా నీవు దేవుని జతపనివాడవు కాగలవు. యేసుక్రీస్తు లోక రక్షకుడని మొట్టమొదట ఒప్పుకొనిన అన్యులు సమరయులే. ఎట్టి ప్రత్యక్షత! ఇదంతయు ఆ స్త్రీ సాక్ష్యము యొక్క ఫలితమే. నిజమైన పశ్చాత్తాపం ద్వారా ఆమె త్వరగా సంపూర్ణముగా మార్చబడెను. అదే సమయంలో యేసుక్రీస్తు ప్రభు లోక రక్షకుడను సంపూర్ణ ప్రత్యక్షతను ఆమె పొందెను. ఆ తర్వాత ఇతరులకు ప్రభు అయిన యేసును చూపించుటకు సాధనమైనది. దేవుడు హన్నాను కూడా తన పనిలో సహకారిగా ఎట్లు చేసెనో చూడుడి. ఏలీని గద్దించుటకు ఒక వ్యక్తి లేక సాధనము ఆయనకు కావలసి వచ్చెను. దేవుడు కోరిన యెడల ఆ పని చేయుటకు దేవదూతలను పంపియుండవచ్చును. కానీ మానవులను ఉపయోగించుట దేవుని ఏర్పాటు. ఆయన హన్నాను ఎన్నుకొనెను. ఆమె దేవుడు కూడా అవసరత కలిగి ఉన్నాడనియు, తన వంటి దీనురాలు సమూయేలు వంటి కుమారుని కనుట ద్వారా ఆ అవసరత తీర్చబడగలదనియు గ్రహించెను. ఆ విధముగా తన ప్రార్థన ద్వారా ఆమె దేవుని సహకారిగా కాగలిగెను. అదే విధముగా ఐథియోపియాలో ఒక నపుంసకుని రక్షించుట ద్వారా దేవుడు అచ్చట ప్రవేశమును పొందగలిగెను. ప్రభువు ఫిలిప్పును అరణ్య మార్గమున పొమ్మని చెప్పెను.
అతడు విధేయత చూపగానే దేవుడు నడిపించెను. ఆ ఐథియోపియుడు పశ్చాత్తాపపడి విశ్వాసముంచి బాప్తిస్మము తీసుకొనెను. ఇప్పటికీ ఐథియోపియాలో విశ్వాసులు కలరు. పని అరణ్యములో ఆరంభమయ్యెను. ఫిలిప్పు దేవుని జతపనివాడు. లూదియ కూడా దేవుని పనిలో సహకారిగా అయినది. అపొస్తలుల కార్యములు పదహారు పద్నాలుగు పదహైదు వచనాలు. ఆమె ద్వారా ఐరోపాలోనికి సువార్త తీసుకొని పోబడినది. ఐరోపాలోని ఫిలిప్పి పట్టణంలో ఆమె ఇంటిలోనే మొట్టమొదటి సంఘము స్థాపించబడెను. కొన్ని సంవత్సరముల తరువాత చాలామంది విశ్వాసులను మనము ఫిలిప్పీలో కనుగొనగలము. ఫిలిప్పీ ఒకటి ఒకటి. అంతేగాక స్వల్పకాలంలోనే వారు పెద్దలు, పరిచారకులను కలిగి ఉండిరి. మరియు వారు దేవుని పనికి ఔదార్యముగా ఇచ్చుటకు నేర్చుకొనిరి. ఫిలిప్పి నాలుగు పదహైదు పదహారు వచనాలు. లూదియ పౌలును అతని వారందరినీ సంతోషముగా ఆహ్వానించి తన ఇంట చేర్చుకొనెను. ఫిలిప్పిలోని అనేకులకు ఆమె జీవితము మాదిరికరముగా ఉత్తేజకరముగా నుండెను. ఫిలిప్పీలోని సంఘము చాలా బలమైనదిగా నుండి ధైర్యవంతులైన సాక్షులను కలిగి ఉండెను. ఆ ప్రాంతమంతటిలో అనేక సంఘములు స్థాపించబడెను. ఆ విధముగా లూదియ కూడా దేవుని పనిలో సహకారి కాగలిగెను. నీవెవరివైనను సరే దేవుడు నిన్ను తన పాలి భాగస్థునిగా జతపనివానిగా నుండవలెనని కోరుచున్నాడు. నీ విధేయత ద్వారా ఇంకనూ అనేకులు తన రాజ్యంలోనికి రావాలనని కోరుచున్నాడు. నీవు చిన్నవాడవై ఉండవచ్చును, కానీ ఆయన సంఘమును కట్టుటలో నీకు కూడా భాగమున్నదని జ్ఞాపకముంచుకొనుము. చాలా ద్వారములు తెరవబడి ఉన్నవి. ఎన్ని బలహీనతలున్నను మనము విధేయత చూపుటకు ఇష్టపడి పరలోక దర్శనమునకు నమ్మకముగా నున్నచో దేవుడు మనల్ని అందరినీ ఉపయోగించుకొనగలడు. అందరికీ వందనాలు. Thank you.